హాయ్ అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఈరోజు నేను మావారు చేసే very very special filter coffee రెసిపీని ఈరోజు మీకు చూపించబోతున్నాను.
ఏం చేస్తున్నారండి?
Filter Coffee చేస్తున్నాను.
ఫిల్టర్ చేస్తున్నారా? అయితే చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాను, మా సబ్స్క్రైబర్స్ కోసము filter Coffee చేసి చూపిస్తారా?
ఓకే.
ఈరోజు మా వారి filter Coffee మీకు చూపించబోతున్నాను. తను చాలా స్పెషల్గా చేస్తారు. అంటే ఏ రేషియోలో వాడతాం మేము filter Coffee చేసుకునేటప్పుడు కాఫీ పౌడర్ని, ఆ తర్వాత తను ఎలా చేస్తారు. యాక్చువల్గా తన ఎక్స్పెరిమెంట్ అనమాట. నేను ఊరు వెళ్ళినప్పుడు తను చేసిన ఎక్స్పెరిమెంట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి కాఫీ కూడా మనకు స్ట్రాంగ్గా ఉంటుంది. కావాలంటే మనము కొంచెం లైట్గా కూడా వాడుకోవచ్చు. ఆ తర్వాత కాఫీ పౌడర్ కూడా వేస్ట్ కాదనమాట. ఎలా చేసుకోవాలో తను చూపిస్తారు.
ప్రతి ఇంట్లోనూ వాళ్ళ శ్రీవారు చేసే స్పెషల్ రెసిపీస్ కొన్ని ఉంటాయండి. మా ఇంట్లో కూడా మా వారు స్పెషల్గా filter Coffee చేస్తారు, చాలా బాగుంటుంది. అది ఎలాగో చూపిస్తాను. అందరికీ హాయ్ చెప్తున్నారు. మేము చికోరీ వేసిన filter Coffee పొడిని వాడతాము. అది పట్టించుకొని వస్తామన్నమాట. 30% చికోరీ, 70% కాఫీ అన్నమాట. మనకు filter Coffee కావాలి అని అంటే ఆ పొడిని స్పెషల్గా పట్టించి ఇస్తారు. మొదటగా ఈ సైజు ఫిల్టర్ని వాడుతున్నాము. అందులో 4 స్పూన్స్ వేశారు. ఆ తర్వాత కడ్డీ పెట్టేస్తారనమాట మా వారు. అలాగే వేయకుండా కడ్డీ పెట్టేసిన తర్వాత 2 స్పూన్స్ వేశారు. ఆ తర్వాత కొసరుగా మరి ఒక పావు స్పూన్ వేశారు. తనకి స్ట్రాంగ్గా కావాలి, నాకైతే అంత స్ట్రాంగ్ అవసరం లేదు. చాలా బాగా పెడతారు కాఫీ. ఆ తర్వాత కెటిల్లో నీళ్లు వేడి చేసి ఇందులోకి వేసుకోవాలి. అంటే బాగా మసలగాచకూడదు, వేడవుతే చాలండి ఎప్పుడైనా కాఫీకి. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇంకా ఉంది ప్రాసెస్. ఇలా వేస్తేనే అయిపోదండి. ముఖ్యంగా స్పెషల్ ఏంటి అంటే కాఫీ పొడి వృధా కాదనమాట మా వారు వేస్తే. అదేంటో చూపిస్తాను. ఒకసారి మనకు డికాషన్ అంతా దిగింది. డికాక్షన్ అంటారు వాడుకలో, డికాషన్ అని పిలుస్తూ ఉంటాము. అది మనము ఒక చిన్న కెటిల్లోకి మార్చుకోవాలి. ఒక డబ్బాలోకో గిన్నెలోకో మార్చుకోవాలి. చిక్కటి కాఫీ అయితే దిగింది. ఎవరికైనా మార్నింగ్ మార్నింగ్ మంచి స్ట్రాంగ్ filter Coffee తాగాలి అని అనిపిస్తూ ఉంటుంది. తాగుతారు కూడా. అది తాగితే రోజంతా యాక్టివ్గా ఉంటారు. అప్పుడు ఇది చాలా స్ట్రాంగ్ కాఫీ అన్నమాట.
ఆ తర్వాత అది అలాగే వాడకుండా పెట్టేసి మరొక్కసారి నీళ్లు పోసేస్తారు. దిగిన తర్వాత ఇది రెండోసారి నీళ్లు వేయడం అనమాట. మరి నిండుగా వేసేసుకోవచ్చు, అలా వేస్తారు. అప్పుడు మొదట దిగిన ఈ కాఫీ డికాక్షన్ ఎలా ఉంది అంటే చూపిస్తాను నేను. గ్లాస్లోకి వేసి చూపిస్తున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా తాగేవాళ్ళు కూడా ఉంటారు. మా వారు, మా నాన్నగారు ఇలా స్ట్రాంగ్ కాఫీ అయితే కావాలి వాళ్ళకి. మంచి కాఫీ కలర్లో కాఫీ ఉండాలి. కొంతమంది మోడరేట్గా తాగుతూ ఉంటారు, కొంతమందికి ఓన్లీ కాఫీ వాసన వస్తే చాలు, లైట్గా కాఫీ తీసుకుంటూ ఉంటారు. ఇలా ఫిల్టర్లో మనం 2 సార్లు నీళ్లు వేయడం వల్ల మనకు కాఫీ పొడి కూడా వృధా కాకుండా ఉంటుంది. మా వారికి స్ట్రాంగ్గా కావాలి కదా, అందుకనే తను ఫిల్టర్లో మొదట 4 స్పూన్లు వేశారు. కడ్డీ పెట్టేసి మరొక 2 స్పూన్లు వేశారనమాట. దానివల్ల త్వరగా దిగుతుంది, చాలా స్ట్రాంగ్గా వస్తుందన్నమాట కాఫీ. రెండోసారి వేయటం వల్ల వేస్ట్ కాదు. అందులో కెటిల్లో కలిపేశారనమాట. అంటే మనకి మంచి కాఫీ డికాక్షన్ రెడీ అయిపోయింది. ఇది 10 నుంచి 12 మందికి కాఫీ కలపొచ్చు అనమాట. చూడండి, మనము తిరగదిప్పేసుకుంటే, అంటే అటు ఇటు తిప్పేస్తే అవి రెండు కలిసిపోయి మంచి డికాక్షన్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు కాఫీ కలిపి కూడా చూపిస్తారు. నా కోసం కాఫీ కలుపుతున్నారు ఈరోజు. నేనైతే ఉదయము తేనె, నిమ్మకాయ నీళ్ళు, వేడి నీళ్ళు కలిపి తాగుతాను. ఆ తర్వాత 9కో 9:30కో కాఫీ తాగుతాను. 9కి అనుకోండి కొంచెం లైట్గా అయింది, ఇంకొంచెం కలర్ వచ్చేదాకా మరి డికాక్షన్ కలిపారు. చూడండి, ఇలా మంచి కాఫీ కలర్ వచ్చింది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. అయితే మనము ఈ పొడిని పట్టించుకున్నప్పుడు 20-80 అలా పట్టించుకోవచ్చు. మా నాన్న వాళ్ళైతే 40-60 పట్టించుకుంటారు, మేము 30-70 పట్టించుకుంటాము. మనకు బయట రెడీమేడ్గా బ్రూ వాళ్ళది దొరుకుతూ ఉంటుంది, బ్రుక్ బాండ్ కంపెనీది. ఇంకా చాలా కంపెనీసే దొరుకుతాయి. దానికంటే కూడా మనము ఫ్రెష్గా గింజలు వేయించి ఆడించుకొని పట్టించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. కానీ కాఫీ ఎక్కువసార్లు తాగొద్దండి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగితే ఆరోగ్యానికి మంచిదంటారు. ఇప్పుడు కాఫీ కలిపేశారు, మేమిద్దరం తాగాలి. ఇప్పుడు నాకు ఇస్తున్నారు మా వారు. మీరు కూడా మా ఇంటికి వస్తే మంచి filter Coffee మా వారితో చేయించి ఇస్తాను, రిక్వెస్ట్ చేసి మా వారిని. ఏమైనా చెప్పండి, మన ఇంట్లో శ్రీవారు చేసే ఏ రెసిపీ అయినా చాలా బాగుంటుందండి. అందులో ఈ filter Coffee అయితే మా వారు చేసినది చాలా టేస్టీగా ఉంటుంది.
మా వారు చేసిన స్పెషల్ filter Coffee ఈరోజు మేము తాగుతున్నాం. చీర్స్.
సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.